ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తవుతోంది. ఇటు వైసీపీ హయాంలో చోటు చేసుకున్న అక్రమాలపై కేసులు నమోదవుతున్నాయి. ఆ పార్టీ ముఖ్య నేతలకు ఉచ్చు బిగిస్తోంది. లిక్కర్ కేసు సంచలనంగా మారింది. ఈ కేసులో వైసీపీ మాజీ ముఖ్యనేత సాయిరెడ్డిని సిట్ విచారణ చేస్తోంది. కాగా సాయిరెడ్డి ఈ కేసు విచారణ వేళ టీడీపీ ముఖ్యనేతతో రహస్య మంత్రాంగం చేశారని ఆరోపిస్తూ వైసీపీ ఒక వీడియో విడుదల చేసింది. లిక్కర్ కేసులో పలువురు వైసీపీ నేతల ప్రమేయం పైన విచారణ సాగుతోంది. ఇందులో సాయిరెడ్డి, మిథున్ రెడ్డి సైతం విచారణ ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే పలువురిని అరెస్టు చేశారు. కాగా సాయిరెడ్డి ఈ కేసు విచారణ వేళ టీడీపీ ముఖ్యనేతతో రహస్య మంత్రాంగం చేశారని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ మధ్యకాలంలో జరిగిన మీడియా సమావేశంలో సైతం సాయిరెడ్డి లక్ష్యంగా జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ కూటమికి మేలు చేసేందుకు తన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారని జగన్ ఆరోపించారు. ఇక ఇప్పుడు వైసీపీ తమ పార్టీ సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో విడుదల చేసింది. అందులో సాయిరెడ్డి లిక్కర్ కేసు విచారణ వేళ టీడీపీ ముఖ్యనేతను కలిశారని ఆరోపణలు చేస్తూ పలు అంశాలను ప్రస్తావించింది. వైసీపీ చేసిన ట్వీట్లో విజయసాయిరెడ్డి అమ్ముడుపోయారని పక్కా ఆధారాలు అంటూ కొన్ని అంశాలను ప్రస్తావించింది. మద్యం కుంభకోణంపై సీఐడీ విచారణకు కొన్ని గంటల ముందు రహస్య సమావేశం జరిగినట్లు పేర్కొంది. తాడేపల్లి పార్క్ విల్లాలో విల్లా నెంబర్ ట్వంటీ సెవెన్కు సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు విజయసాయిరెడ్డి వచ్చారని వివరించింది. పదమూడు నిమిషాల తర్వాత అదే విల్లాకు టీడీపీ నేత టీడీ జనార్దన్ వచ్చినట్లు పేర్కొంది. నలభై ఐదు నిమిషాల పాటు రహస్య మంతనాలు జరిగాయని విశ్లేషించింది. కాగా విచారణ ముగిసిన వెంటనే మీడియా ముందు వైఎస్ జగన్పై విమర్శలు, విషపు వ్యాఖ్యలు చేశారని చెప్పుకొచ్చింది. ఇది నమ్మకం ద్రోహం కాదా అంటూ ప్రశ్నించింది. కాగా సాయిరెడ్డి ఇప్పుడు వైసీపీ చేస్తున్న ఈ ఆరోపణలపైన ఎలా స్పందిస్తారనేది చూడాలి. మరోవైపు టాలీవుడ్లో కొద్ది రోజులుగా ఎలాంటి పరిణామాలు నెలకొన్నాయో అందరికీ తెలిసిందే. జూన్ ఒకటి నుంచి థియేటర్స్ బంద్ చేస్తామని కొద్ది రోజులుగా ఎగ్జిబిటర్స్ ప్రకటించారు. పర్సంటేజ్ విధానంలో సినిమాలు విడుదల చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కానీ అలా చేస్తే తమకు నష్టం వస్తుందని నిర్మాతలు చెబుతున్నారు. ఇంతలో ఏపీ డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ప్రకటన వచ్చింది. ప్రభుత్వం ఏర్పాటై ఏడాదైనా కనీస కృతజ్ఞత లేదని పవన్ మండిపడ్డారు. అదే సమయంలో ఆయన మూవీ హరిహర వీరమల్లు రిలీజ్కు ముందు థియేటర్స్ మూసివేత నిర్ణయం ఎందుకు వచ్చిందని విచారణ చేయాలని అధికారులను ఏపీ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ను ఆదేశించారు. ఇదే సమయంలో ఓ నలుగురు నిర్మాతలు పవన్ సినిమాను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని వార్తలు జోరుగా ప్రచారంలో ఉన్నాయి. ఆ నలుగురిలో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ కూడా ఉన్నారని సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. దీంతో ఆయన ఆదివారం సాయంత్రం స్పందించారు. గీతా ఆర్ట్స్ ఆఫీస్లో మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ సినిమా విడుదల కాబోతున్న సందర్భంగా థియేటర్లు మూసివేస్తామని అనడం దుస్సాహసమేనని అల్లు అరవింద్ అభిప్రాయపడ్డారు. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీ నుంచి వెళ్ళి పోరాడుతున్న వ్యక్తి పవన్ అని అన్నారు. డిప్యూటీ సీఎంగా సీఎం chandrababu గారు మనకు తెలిసే తెలిసిన వారే కదా, కలుద్దామన్నారని పేర్కొన్నారు. గతంలో పవన్ కళ్యాణ్ను తాము కలిసినప్పుడు సీఎం chandrababu ను కలవాలని తమకు ఆయన చెప్పారని వెల్లడించారు. కానీ కొందరు కలవకుండా నిర్లక్ష్యం చేశారని తెలిపారు. అలా లేట్ అయిందని, ఇప్పటి వరకు ఛాంబర్ వాళ్ళు ఎవరూ వెళ్ళలేదని అల్లు అరవింద్ చెప్పారు. వెళ్ళి కలవడం మన బాధ్యతని అన్నారు. అయితే డిప్యూటీ సీఎం పేషీ నుంచి వచ్చిన లెటర్ సమర్థనీయమేనని, సమస్యలు ఎక్కడైనా ఉంటాయని అభిప్రాయపడ్డారు. ఏ వ్యాపారమైనా సవ్యంగా జరగాలంటే ప్రభుత్వ సహకారం ముఖ్యమని గుర్తు చేశారు. ఏదైనా చిన్న చిన్న విషయాలకే థియేటర్లు మూసివేస్తామని అనడం కరెక్ట్ కాదని అల్లు అరవింద్ అన్నారు. అయితే సినిమాలు నిర్మించడమే యాభై ఏళ్లుగా తన వృత్తిగా తెలిపారు. జూన్ ఒకటో తేదీ నుంచి థియేటర్లు మూసివేస్తామనే ఎగ్జిబిటర్ల నిర్ణయంపై ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ స్పందన కూడా సమంజసమైందని అభిప్రాయపడ్డారు. అయితే ఆ నలుగురు అనే మాట ఇప్పటిది కాదని, పదిహేనేళ్ల క్రితం ప్రారంభమైందని చెప్పారు. తర్వాత ఆ నలుగురు కాస్త పది మంది అయ్యారని, అది మాత్రం ఎవరూ పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఆ నలుగురిలో తాను లేనని చెప్పారు. కోవిడ్ సమయంలోనే బయటకు వచ్చేశానని తెలిపారు. అందుకే తన పేరు వాడొద్దని కోరారు. తెలంగాణలో తనకు ఒకే థియేటర్ ఉందని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాటిల్లో తనవి పదిహేను లోపేనని స్పష్టం చేశారు. లీజు పూర్తయ్యాక వాటిని రెన్యువల్ చేయొద్దని స్టాఫ్కు ఎప్పుడూ చెబుతుంటానని, అవి కూడా త్వరలో ఉండవని అన్నారు. కావాలనే కొందరు తన దగ్గర ఎక్కువ థియేటర్లు ఉన్నట్లు ప్రచారం చేస్తున్నారని వెల్లడించారు. తాను సినిమానే నమ్ముకున్నానని తెలిపారు. ప్రస్తుతం అల్లు అరవింద్ వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి.